ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లలో విజయం సాధించి చరిత్ర సృష్టించింది. పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని Janasena ఇరవై ఒకటికి గాను ఇరవై ఒక్క స్థానాల్లో విజయం సాధించి చరిత్ర సృష్టించింది. దీంతో కూటమి గెలుపులో Janasena ప్రధాన పాత్ర పోషించింది. రాష్ట్ర మంత్రివర్గంలో Janasena కు ప్రాధాన్యత లభించింది. అయితే ప్రభుత్వ కార్యక్రమాల్లో మాత్రం Janasena కు పెద్దగా ప్రాధాన్యత లభించడం లేదనే వాదన తెర మీదకు వస్తుంది. పెన్షన్ నాలుగు వేలకు పెంచుతూ కూటమి నిర్ణయం తీసుకుంది. అయితే ఒకటవ తేదీన కేవలం TDP నేతలు, కార్యకర్తలు మాత్రమే పెన్షన్లను పంచుతూ కనిపించారు. పెన్షన్ల పంపిణీలో లబ్ధిదారులకు అందించిన కరపత్రాలలో పవన్ ఫోటో లేదని, ప్రభుత్వం తరపున ఇచ్చిన ప్రకటనలోనూ పవన్ కళ్యాణ్ ఫోటో లేదని Janasena కార్యకర్తలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. కొందరైతే బహిరంగంగానే TDP నేతల తీరుపై విమర్శలు చేశారు. Janasena లేకపోతే కూటమి గెలుపు లేదని Janasena మహిళా కార్యకర్త చెప్పిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ ఘటన మరవక ముందే సీఎం చంద్రబాబు Delhi వెళ్లారు. ఆయన Delhi లో పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. దీనిపై కూడా Janasena కార్యకర్తలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. జన సైనికులు పవన్ కు TDP అప్పుడే ప్రాధాన్యం తగ్గించడం మొదలుపెట్టిందని, అప్పుడే పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారనే అనుమానాలు వ్యక్తం చేస్తూ పెడుతున్న పోస్టింగ్స్ చర్చనీయాంశంగా మారాయి. చంద్రబాబు తన వెంట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను తీసుకువెళ్లకపోవడంతో ఇప్పుడు Janasena లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. పవన్ ను కూడా చంద్రబాబు వెంట తీసుకువెళ్తే మరింత బలంగా ఉండేదని Janasena కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. ఇదే సమయంలో తెలంగాణ విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి Delhi పర్యటనలో ఉన్నారు. ఆయన వెంట డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా ఉన్నారు. ప్రధానిని కలిసినా, కేంద్ర మంత్రులతో భేటీ అయినా రేవంత్ రెడ్డి వెంట భట్టి విక్రమార్క కూడా ఉంటున్నారు. కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ను తీసుకువెళ్లకుండా మిగతా మంత్రులను తీసుకువెళ్లడంపై జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Delhi పర్యటనకు పవన్ ను తీసుకువెళ్లకుండా ఆయన ప్రాధాన్యం తగ్గించే ప్రయత్నం మొదలుపెట్టారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.